ప్రపంచమంతా జరుపుకునే అతిపెద్ద పండుగలలో పెద్ద పండుగ ఏది అంటే అది క్రిస్మస్ అనే చెప్పాలి. యేసు ఎందుకు పుట్టారు, ఎలా పుట్టారు, ఆయన జననం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన అందరికీ తెలుసు, కాలాన్ని క్రీస్తు పూర్వం క్రీస్తు శకంగా విభజించారు. అయితే 2000 సంవత్సరాల క్రితం అనగా యేసుక్రీస్తు పుట్టకముందు భూమి మీద ఉన్న ఐరోపా ఖండాన్ని రోమారాజులు పరిపాలించారు. వీరి పాలన ప్రజలను బాధ పెట్టేదిగా ఉండేది. ఇలా వీళ్ళు పాలించిన ప్రాంతాలలో యూదా, గలిలయ, సమరయ అనే ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఈ మూడు ప్రాంతాలను కలిపి ఇప్పుడు మనం ఇస్రాయేల్ దేశంలో చూస్తున్నాం. అప్పటి ఇస్రాయేల్ ప్రజలు రోమారాజుల అరాచకానికి నలిగిపోతూ మమ్మల్ని రక్షించడానికి మెస్సయ్య అనే రక్షకుడు వస్తాడంటూ నమ్మేవారు. అయితే యేసుక్రీస్తు పుట్టక ముందే యెషయా అనే ఒక ప్రవక్త ద్వారా దేవుడు ఆ సందేశాన్ని ప్రజలకు తెలియజేస్తాడు. ఆ సందేశం ఏంటంటే, ఇస్రాయేల్ ప్రజలను శాశ్వతంగా పరిపాలించడానికి దేవుడైన యెహోవా స్వయంగా తన కుమారుడినే భూమి మీదకి పంపబోతున్నాడని, ఆయన ద్వారా ప్రజలందరికీ పాపక్షమాపణ కలుగుతుందని ప్రవచించారు. ఇక ప్రజలందరూ రక్షకుడి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టారు. సరిగ్గా 400 సంవత్సరాల తర్వాత ఇదే ఇస్రాయేల్ దేశంలో నజరేతు అనే ఒక చిన్న పట్టణం ఉండేది. ఆ ఊరిలో అప్పట్లో 200-300 మంది ప్రజలు మాత్రమే ఉండేవారు. అయితే ఆ ఊరిలో మరియా అనే ఒక కన్యక ఉండేది. ఆమె పరిశుద్ధురాలు, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ. అయితే యోసేపు అనే అబ్బాయితో పెళ్లి నిశ్చయించారు. ఒకరోజు రాత్రి మరియమ్మ నిద్రిస్తున్నప్పుడు తనకు ఒక కల వచ్చింది. ఆ కలలో గాబ్రియేలు అని ఒక దేవదూత ఇలా చెప్పింది, మరియా, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి కుమారుని కనెదవు, అతనికి యేసు అని పేరు పెట్టెదవు అని ఆ గాబ్రియేలు దూత మరియతో చెప్తాడు. కానీ ఆమెకు పెళ్లి కాలేదు కాబట్టి గర్భవతి అయినందుకు అందరూ అవమానిస్తారు, అనుమానిస్తారు. కానీ యోసేపు నీతిమంతుడు కనుక రహస్యంగా మరియమ్మను విడనాడాలని అనుకుంటాడు. అయితే ఒకరోజు దేవుని దూత యోసేపు నిద్రపోతున్న సమయంలో కలలో కనపడి, నీ భార్య విషయంలో నీవు చింతించవద్దు, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయినది, ఆమె కడుపున లోకరక్షకుడు పుడతాడని తెలుపగా యోసేపు ఆవిడ మాటలకు సహకరిస్తాడు. యేసు పుట్టుకను ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. మరియమ్మ నిండు గర్భవతిగా ఉన్నప్పుడు ప్రజలందరూ తమ సొంత గ్రామానికి వెళ్ళి వారి పేర్లు వివరాలను నమోదు చేయించుకోవాలని కైసరు జైగుప్తు అనే రాజు ప్రకటన చేయిస్తాడు. ఈ ప్రకటన విన్న యోసేపు తనకు కాబోయే భార్యను తీసుకొని తన సొంత ఊరైన బెత్లెహేమునకు నజరేతు నుండి గాడిద మీద వెళతారు. కానీ వారికి ఆశ్రయం కోసం స్థలం ఎక్కడా దొరకలేదు. కాబట్టి ఏమీ తోచక వారు అక్కడ ఉన్న పశువుల పాకలో తలదాచుకున్నారు. అదే రోజున మరియకు ప్రసవ సమయం వచ్చింది.
దైవకుమారుడైన యేసు ఆ పశువుల పాకలో జన్మించాడు. ఆ బాలయేసును పశువుల తొట్టిలో పరుండబెట్టారు. ఇదే సమయంలో కొందరు గొర్రెల కాపరులు వారి గొర్రెలు కాస్తుండగా ఒక గొప్ప వెలుగు ఆకాశంలో కనిపించగా వారు భయపడసాగుతారు. అప్పుడు ఆ దేవదూత ఇలా వారితో మాట్లాడతాడు. ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. వానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొట్టిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టియుండెదరు అని చెప్పెను. ప్రజలందరూ చాలా సంతోషించారు. వారు చిన్నారి యేసును చూడవెదకి ఆయనను పూజించి ఆరాధించి సంతోషించి ప్రజలందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తారు. అయితే తూర్పు దేశపు జ్ఞానులు ఆకాశంలో నక్షత్రమును చూసి లోకరక్షకుణ్ణి వెదకి వచ్చెను. ఎందుకంటే ఆ ప్రకాశవంతమైన నక్షత్రం గురించి వారి గ్రంథంలో చెప్పబడింది కాబట్టి. ఈ విషయం యెరూషలేము రాజైన హేరోదుకు తెలియగా, నేను తప్ప యూదులకు వేరొక రాజు ఉండకూడదని యేసును చంపాలని చూస్తారు. ఇక ఆ ముగ్గురు జ్ఞానులు బంగారమును, సాంబ్రాణి బోళమును బాలయేసునకు సమర్పించి ఆయనకు నమస్కరించి తిరిగి వారి దేశానికి వెళతారు. హేరోదు రాజు యేసుని చంపాలని అనుకోవడం యోసేపునకు కల ద్వారా దేవదూత చెప్పగా, యోసేపు దేవుని దూత చెప్పినట్లు తన భార్య అయిన మరియమ్మను బాలయేసును తీసుకొని ఐగుప్తుకు బయలుదేరతారు. ఇక హేరోదు రాజునకు యేసు జాడ తెలియక 2 సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువ వయసు గల మగపిల్లలందరినీ చంపిస్తాడు. కాబట్టి యేసు కూడా చనిపోయి ఉంటాడని అనుకోని కొంతకాలానికి చనిపోతాడు. ఈ విషయం యోసేపునకు దేవుని దూత కలలో కనపడి తెలియజెప్పగా మరలా యోసేపు మరియమ్మను యేసును తీసుకొని తన సొంత ఊరైన నజరేతునకు వచ్చాడు. ఇక ప్రతి సంవత్సరం యెరూషలేములో జరిగే పస్కా పండుగకు వచ్చి వెళుతూ ఉండేవారు. ఇక యేసుక్రీస్తు బాల్యమంతా నజరేతులోనే గడిచింది. నేటికి కూడా ఆధారాలతో సహా బెత్లెహేము, యూదా, గలిలయ ప్రాంతాలు ఉన్నాయి. ఏమాత్రం హింసను ప్రోత్సహించక లోకరక్షకుని కోసం తమ్ము తాను అర్పించుకున్న గొప్ప దయామయుడు యేసుక్రీస్తు.